Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
ఎం శివకళ్యాణి, నేను క్లస్టర్ 3లో వినాయక నగర్లో గ్రామ వార్డు వాలంటీర్గా పనిచేస్తున్నాను. మాకు ఈ ఉద్యోగం ఇచ్చిన జగన్ గారి కోసం మేము ఎంతో చాలా కృషి చేశాము. కానీ ఈ చంద్రబాబు హయాం వచ్చిన తర్వాత వస్తేసి మా వాలంటీర్లను ఏ పనిలోకి అడ్డుపడుతూ చేస్తూ ఉన్నాడు. కాబట్టి అతనికన్నా ముందు మేము రిజైన్ చేసి మళ్ళా మా విధులు మేము నిర్ణయించుకోవాలనేసి మా వాలంటీర్లకు అతనికన్నా ముందు మేమే రిజైన్ చేశాము. మేము 35 సచివాలయం గాను 17 మంది వాలంటీర్లుగా పనిచేస్తున్నాము. 15 మంది రిజైన్ చేశాము. మళ్ళీ మా జగనన్ననే గెలిపించుకోవాలని ఆశిస్తున్నాము.
సచివాలయంలో అంజనాదేవి అనబడే నేను వాలంటీర్గా పనిచేస్తున్నాను. మా జగనన్న మాకు ఉద్యోగాలు ఇచ్చి ఇంట్లో కూర్చొని మాకు ఉద్యోగాలు ఇచ్చి పనిచేసే విధంగా ఉపాధి కల్పించారు. కానీ చంద్రబాబు నాయుడు ఏమంటే ఈ మధ్య మమ్మల్ని బయట మాట్లాడనివ్వకుండా, కనీసం పక్కింటి ఎదురింటి వాళ్ళతో కూడా మాట్లాడనివ్వకుండా ఇది చేస్తూ ఉన్నాడు. అందువల్ల మేము చాలా ఆ విషయం గురించి మేము బాధపడి జగనన్న కోసం పనిచేయాలని చెప్పేసి మేము రిజైన్ చేసాము. ఈరోజు మా 35వ సచివాలయంలో 17 మంది వాలంటీర్లు ఉంటే మొత్తం 15 మంది రిజైన్ చేసేసాము. మా జగనన్న మళ్ళీ రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
నా పేరు ముత్యాల లక్ష్మి. నేను 35వ సచివాలయంలో వాలంటరీగా ఉద్యోగం చేస్తున్నాను. నేను ఇక 4 సంవత్సరాలలో ముసలి వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వడం మేము సంతోషంగా ఫీల్ అయ్యాము. కానీ ఈ నెల చంద్రబాబు చేసిన అరాచకానికి ముసలి వాళ్ళు పెన్షన్ తీసుకోవడానికి కూడా ఎంతో ఇబ్బంది పడినారు. సో మాకు ఇంటింటికి వెళ్ళి పెన్షన్ ఇచ్చే వాళ్ళము, వాళ్ళకు ఏ తిప్పలు లేకోకుండా చూసుకునే వాళ్ళం పెద్దవాళ్ళము. కానీ ఈ చంద్రబాబు నాయుడు చేసిన పనికి పెద్దవాళ్ళు ఎంతో ఇబ్బంది పడినారు పెన్షన్స్ తీసుకోవడానికి. సో ఈ రకంగా మేము సేవ చేయడానికి మాకు అడ్డుకున్నారు కాబట్టి మేమే మా స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాము. సో ఈ రాజీనామా చేయడము మేము మా స్వతహాగా ఇంకా ప్రచారం చేసి మా జగనన్నని ఎంచుకోవాలని మేము స్వచ్ఛందంగా రాజీనామా చేస్తున్నాము.